నేను ఈ విశ్వానికి ప్రభువు మరియు నా ప్రేమికుల ప్రేమకు బానిసను అని అవతార పురుషుడు అవతార్ మెహర్ బాబా తన భక్తులకు సందేశాన్ని ఇచ్చాడని అవతార్ మెహర్ బాబా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అన్నారు అవతార్ మెహర్ బాబా నూట ముప్పై ఒకటవ జన్మదినాన్ని పురస్కరించుకుని ఖమ్మం నగరంలోని అవతార్ మెహర్ బాబా సెంటర్ నందు ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ ఖమ్మం నగరంలోని ప్రేమికులు ఖమ్మం పట్టణంలో అవతార్ మెహర్ బాబా వారి నూట ముప్పై ఒకటవ జన్మదినోత్సవమును జరుపుకోవడం సంతోషంగా ఉందని జాతి మత కుల ప్రసక్తి లేకుండా దైవ ప్రేమికులందరూ పాల్గొని అవతార్ మెహర్ బాబా దివ్యప్రేమాశిస్సులు పొందారని అన్నారు আন <laughs> ఒకటవ బర్త్డే మేహర్ బాబాది జయంతి జయంతి ఆ సందర్భంలో ఖమ్మం సెంటర్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం అందరికీ భోజనం వస్తాయని ఏర్పాటు కూడా చేసేస్తున్నాం పక్కన వాళ్ళందరికీ అవతార్ మెహర్ బాబాది గాడి మన ఫామ్ ఈయనకి ఏమి పూజా విధానాలు లేవు ఓన్లీ ప్రేమ లవ్ లవ్ ఒకటే ఆయనకి ఇవ్వాల్సింది అంతే తప్ప పూజా విధానం అనేది పూర్తిగా లేవుకి తర్వాత ఇది ఈ హుండీలు ఉండవు ఈ సెంటర్లో దానం దేశానికి హుండీరు సిస్టమ్ కూడా ఉండవు ఇది ఓన్లీ సైలెంట్ ఆర్గనైజ్ ఈ సైలెంట్ ఆర్గనైజేషన్లో ఓన్లీ ప్రేయర్స్ ఉంటాయి ఎటు ఎటువంటి కార్యక్రమాలు ఉండవు ఉండవు అనమాట ప్రేయర్స్ మాత్రం డైలీ జరుగుతుంటే ప్రతి సండే మాత్రం వీక్లీ మే బాబా ప్రేమికులు అంటాం మేము బా భక్తులని చెప్పానం బాబా మెహూర్బాబా ప్రేమికులు మహర్బాబా ప్రేమికులంతా కూడా ప్రతి ఆదివారం పదిన్నర నుంచి పదకొండున్నర పన్నెండు గంటలకి ఈ కార్యక్రమం పూర్తవుతుంది గాడి ఫామ్ గాడి హిమం ఫామ్ అంటే ఈయన పేరు మీద గాడిని భగవంతుడని శబ్దం అనేది రాదు ఆయన ప్రియతముడు మేము ప్రియతముడు చెప్పి చెప్తాము భగవంతుడు అంటే గాడ్ రావు ఓన్లీ లవ్ లవ్ బాబా ఇప్పుడు ఈరోజు మెహర్ బాబాది ఇక్కడ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము మెహర్ బాబా ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఎయిటీన్ నైంటీ ఫోర్లో పూనాలో జన్మించారు మహారాష్ట్రలో బాబా సమాధి అక్కడికి దగ్గరలోనే మెహరాబాద్ అనే ప్లేస్లో ఉంటుంది ఎవ్రీ ఇయర్ బాబా బర్త్డే ఇక్కడ అన్నదానం చేసి దగ్గరలో ఉన్న అనాథాశ్రమాలు వీటికి స్వీట్స్ ఫ్రూట్స్ అవి పంచిపెట్టి మేము సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము బాబా దేవుల్లో దేవుడి దగ్గరికి మనం రీచ్ అవ్వాలి అంటే సులువైన మార్గం ప్రేమ మార్గం భక్తి మార్గం కన్నా ప్రేమ మార్గంలో సులువుగా చేరుకోవచ్చు అని బాబా చెప్తారు మేము కూడా అదే ప్రయత్నం చేస్తూ ఉంటాం నేను ఈ ట్రస్ట్ మెంబర్ని అవుతారు మెహర్ బాబా చారిటబుల్ ట్రస్ట్ ఇది ఆ ట్రస్ట్ మెంబర్ని నేను ఈరోజు జనవరి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు మెహర్ బాబా నూట ముప్పై ఒకటవ జయంతి సందర్భంగా మేము ఒక కార్యక్రమం ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము ఈ ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు పేదలకు అన్నదానం చేస్తాము సో మెహర్ బాబాని గురించి తెలి చెప్పాలి అంటే ఇతను ఒక రీసెంట్ అవుతారు ఇప్పుడు రాముడు కృష్ణుడు జీసస్ మహమ్మద్ ఎలాగో అలాగే ఇతను ఆ అవతారాలు ఎలాగనో ఆ దా మహమ్మద్ తర్వాత నెక్స్ట్ అవతారు ఉన్నది అంటే మెహర్ మెహర్బాబానే డిక్లేర్ చేశారు అలా నేను యూనివర్సల్ అవతారని ఇక్కడ నుంచి ఒక మతం కోసమో దేనికోసమో రాలేదు అన్ని మతాలు ఉన్నాయే అన్ని మతాలని కలిపి నేను ఒకదా ఒకదాని ఒక దగ్గరికి తీసుకురావడానికి ఈసారి వచ్చాను ఎదురుకున్న అవతారాలు అన్నీ కూడా ఒక మతానికి సంబంధించినవే తప్ప అంటే ప్రపంచానికి సంబంధించిన అవతారాలు కాదు ఏ ఏరియాకి సంబంధించిన ఆ ఏరియాకి సంబంధించిన అవతారాలు అవి కానీ ఇక్కడ నుంచి అంటే ఇప్పుడున్న కమ్యూనికేషన్ సిస్టమ్ వాళ్ళ అవతార్ అనేవాడు ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకోగలరు అంటే రైల్వేస్ ఉన్నాయి ఎక్కడికన్నా వెళ్ళగలరు ఇదివరకు రాముడు అవతారంలో ఒక భారతదేశం నుంచి ఇరాన్ ఇరాక్ వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేదు అందుకని అక్కడి వరకు లిమిటెడ్ జీసస్ కూడా అంతే రోమ్ సైడు ఆ సైడు భారతదేశం రావాలంటే ఒక రోడ్ వే లేదు ఒక సీవే లేదు ఒక రో ఎయిర్వే లేదు ఒక రైల్వే లేదు సో ఇక్కడ నుంచి ఈ అవతారం నుంచి ఈ కలియుగంలో కమ్యూనికేషన్ సిస్టమ్ డెవలప్ అయింది అంటే రోడ్వేస్ రైల్వేస్ రో సీవేస్ ఎయిర్వేస్ అన్నీ డెవలప్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఇక నుంచి వచ్చే అవతారాలన్నీ కూడా అందరికీ సమీపానికి చేరుకునేటట్టుగా ఒక అవతారం వస్తుంది అన్ని రిలీజియన్స్ని కలిపి ఒక అవతారంగా ఉంటుంది ఇది ఫస్ట్ అవతారం ఈ మెహర్ బాబా ఈ యుగానికి ఈ కలియుగంలో మెహర్ బాబా అనేవాళ్ళు అవతార మెహర్ బాబా ఈ అతను చెప్పాడు ఇక నుంచి తర్వాత వచ్చే అన్ని అవతారాలు కూడా ఒక అవతారమే ఉంటుంది ప్రపంచం మొత్తానికి కూడా ఎదుర్కొన్నలాగా ఏరియా వైజ్గా ఉండవు అని చెప్తాడు